ఇక ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే నిన్న విజయ్ ర్యాలీ ఏదైతే ఉందో విజయ్ ర్యాలీలో మళ్ళా తొక్కిసలాట జరగడం జరిగింది. మనం చూసినాము పుష్ప ఈవెంట్ రిలీజ్ అప్పుడు ఎట్లాంటి ఇన్సిడెంట్ జరిగిందో తొక్కిసలాట థియేటర్ దగ్గర. నెక్స్ట్ క్రికెట్ ఐపీఎల్ మ్యాచ్ జరిగినప్పుడు బెంగళూరు స్టాంపేజ్ అయితే ఉందో మనం చూసినాం, కల్లారా చూసినాం ఎంత పెద్ద ఇన్సిడెంట్ ఉందో, నేషనల్ స్థాయిలో దాన్ని ఇన్సిడెంట్ ఏర్పడింది. సో ఇప్పుడు మళ్ళా ఒక పెద్ద హీరో, స్టార్ హీరోకి సంబంధించి ర్యాలీ తీస్తే టీవీకే పార్టీ మొన్న పెట్టిన తర్వాత ఇది దాదాపు ఒక మీటింగ్ పెద్ద సభ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు పెద్ద ర్యాలీ అని చెప్పుకోవచ్చు. ఈ ర్యాలీలో దాదాపు 50 మందికి పైగా మృతి చెందారట. మరణించిన వారిలో కార్యకర్తలతో పాటు చిన్నారులు. తక్షణమే వైద్య సహాయం అందించాలని స్టాలిన్ ఆదేశాలు కూడా చేశారంట. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్న అధికారులు. వందల సంఖ్యలో తప్పిపోయిన చిన్నారులు అంట. సో చిన్నారులు మాత్రము వందల సంఖ్యలో తప్పిపోయారంట. ఒక్కసారి ఏం జరిగిందనేది చూద్దాం. అది కూడా సినీ హీరో విజయ్ సభలో పెను విషాదం, కన్నీటి కరూరట. తొక్కిసలాటలో 38 మంది దుర్మరణం, 100 మంది పైగా క్షతగాత్రులు. తమిళనాడు కరూరులో టీవీకే ప్రచార సభ ఉదయం నుంచే జనం పడిగాపులంట. 4 గంటలు ఆలస్యంగా వచ్చిన విజయ్ అంట. ఇరుకు రోడ్లో కిక్కిరిసిన జనం అంట. సభ ముగియగానే అదుపు తప్పిన పరిస్థితి అంట. ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాట. హుటాహుటిన కరూరు చేరుకున్న సీఎం స్టాలిన్ అంట. హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ అంట. సో చూడొచ్చు మనం, కరూరు ఏదైతే ప్రాంతం ఉన్నదో విజయ్ ప్రచార సభకు అనుమతి ఇవ్వడం జరిగింది. దాంట్లో విజయ్ 4 గంటలు ఆలస్యంగా రావడం జరిగిందట. సో అట్లా జనాలు వెయిట్ చేయడం కావచ్చు, ఫ్యాన్స్ రావడం కావచ్చు, ఫ్యామిలీలు ఎదురు చూడడం కావచ్చు, అట్లాంటి అన్ని సిచ్యువేషన్లు అక్కడ ఏర్పడుతూ ఉంటాయి. సో దాని కారణంగానే జరిగిందా మరి లేదంటే ఇరుకు రోడ్డు ఉన్న పరిస్థితి ఏందా అని చెప్పేసి ఇరుకు రోడ్డులో కూడా కిక్కిరిసిన జనం అంట. అంటే ఇరుకు రోడ్డు ఉందా అని చెప్పేసి మనకు అర్థమవుతా ఉన్నది మెయిన్గా. తమిళనాట పేరు విషాదం చోటు చేసుకుంది. ఒక రాజకీయ సభ మృత్యు వేదికగా మారింది. తమిళ సినీ నటుడు, తమిళ వెట్రి కలగం టీవీకే అధ్యక్షుడు విజయ్ శనివారం కరూరులో నిర్వహించిన రోడ్ షోలో మరణమృదంగం మోగిందట. లెక్కకు మిగిలిన మిక్కిలిగా జనం తరలివచ్చారంట. దారులు మొత్తం కిక్కిరిసిపోయాయంట. పరిస్థితి అదుపు తప్పి తొక్కిసలాటకు దారితీసిందట. అధికార వర్గాలు అందించిన సమాచారం ప్రకారము ఈ విషాదంలో 38 మంది మరణించారట. 100 మందికి పైగా గాయపడ్డారంట. మృతుల్లో ఏడుగురు పిల్లలు, 12 మంది వరకు మహిళలు కూడా ఉన్నారట. 12 మంది పరిస్థితి విషమంగా ఉందని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. తమిళ నటుడు విజయ్ టీవీకే పేరుతో రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ప్రచారం ప్రారంభించారట. గత 3 వారాలుగా ప్రతి శని ఆదివారాల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారట.
శనివారం నామక్కల్, కరూరులో సభలు ఏర్పాటు చేశారట. ఉదయం 10 గంటలకు నామక్కల్ రావాల్సిన విజయ్ 3 గంటలు ఆలస్యంగా అక్కడికి చేరుకున్నారట. సాయంత్రం 3 గంటలకు కరూరులోని వేలుచామిపురం వద్దకు విజయ్ వస్తారని నిర్వాహకులు ప్రకటించారట. కానీ ఉదయం 11 గంటల నుంచే కరూరు వీధులు జనంతో కిక్కిరిసిపోయాయంట. తమ అభిమాన కథానాయకుడిని చూసేందుకు యువకులతో పాటు పిల్లలు, మహిళలు భారీగా తరలివచ్చారట. ఎండమండిపోతున్నా లెక్క చేయకుండా గంటల కొద్దీ వేచి చూశారట. చివరికి 4 గంటలు ఆలస్యంగా రాత్రి 7 గంటల తర్వాత విజయ్ అక్కడ చేరుకున్నారట. తన సభల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న బస్సు పైకి ఎక్కి విజయ్ ప్రసంగం ప్రారంభించగానే అభిమానులు ఉర్రూతలూగి పోయారంట. ఆయన ప్రసంగం ముగియడానికి కొద్దిసేపటి ముందే తొక్కిసలాట మొదలైందట. సో ఎప్పుడైతే పొద్దున్న నుంచి ఈ సభ జరుగుతుందని, ర్యాలీ జరుగుతుందని, ర్యాలీ జరిగిన తర్వాత సభ ఎప్పుడైతే ప్రారంభమవుతుందో దానికి ముందుగానే విజయ్ రావాల్సింది. కానీ పొద్దున ఎప్పటి నుంచో పొద్దున్న నుంచి మహిళలు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, పిల్లలు కావచ్చు, మా కథానాయకుని చూడాలని చెప్పేసి వాళ్ళు అక్కడికి రావడం జరిగింది పార్టీకి సంబంధించి. కానీ విజయ్ మాత్రము 7 గంటలకు రాత్రి వచ్చిన తర్వాత అక్కడ ఇంకా స్పీచ్ మొదలుపెట్టిన తర్వాత స్పీచ్ కంటే ముందే ఒక్కసారి ఈ తొక్కిసలాట జరిగినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. తీవ్రమైన ఎండ, ఉక్కపోతతో అప్పటికే నీరసించిన జనంలో కొందరు స్పృహ తప్పి పడిపోయారంట. ఇది గమనించిన విజయ్ టీం అప్రమత్తమైందట. విజయ్ కూడా తన ప్రసంగాన్ని ఆపివేసి బస్సుపై నుంచే వాటర్ బాటిల్ విసిరేశారంట. అక్కడి నుంచి బస్సులో బయలుదేరగానే పరిస్థితి పూర్తిగా అదుపు తప్పిందట. ఉదయం నుంచి ఎండలో ఉండి మాడిపోయిన జనం ఒక్కసారిగా అక్కడి నుంచి కదిలారంట. విజయ్ని స్పష్టంగా చూడాలని గోడలు, చెట్లు ఎక్కిన వాళ్ళు కిందికి దూకారంట. విద్యుత్ సరఫరా ఆగిపోవడంతో చీకట్లు అలుముకున్నాయట. అసలే ఇరుకు రోడ్లు, చీకటి, అటు జనప్రవాహం, ఇటు ఒకరి మీద ఒకరు పడడంతో తొక్కిసలాట మొదలైందట. పెను విషాదానికి ఇదే కారణమైందట. సో మనకి ఇక్కడ ఏమర్థమవుతుందంటే తొక్కిసలాట జరిగిందని చెప్పేసి విజయ్కి తెలుసుతోనే స్పీచ్ ఆపేసి వాళ్ళకి కావాల్సిన వాటర్ బాటిల్ కావచ్చు, హెల్ప్ కావచ్చు, ఏదో ఒకటి అంటే వాటర్ బాటిల్ విసిరేయడం జరిగింది. సో అక్కడ నుంచి అది చేసిన తర్వాత అక్కడ నుంచి తను బస్సులో బయలుదేరగానే అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితి ఇంకెక్కువ అయిపోయింది, అదుపు తప్పిపోయిందట మొత్తం. అక్కడ ఉంటే ఏంటంటే ఎక్కడోళ్ళు అక్కడ నిల్చుంటారు. అదే వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళు ఎలా మేము చూడాలి మేము చూడాలి అన్నట్టుగా వాళ్ళ వీళ్ళు దొప్పుకోవడం, వీళ్ళు గోడలపైకి ఎక్కడము, బస్సులు ఎక్కడము, చెట్లు ఎక్కడము, ఇట్లాంటివి అన్నీ చేసి అప్పుడు that current కూడా పోవడం జరిగిందట. సో వీళ్ళందరూ పైకి ఎక్కిన వాళ్ళు కిందికి దూకారంట. ఒక్కసారిగా కిందికి దూకినప్పుడు కరెంటు పోయిన తర్వాత ఒకరొకరు తోసుకోవడం ఇట్లాంటి అన్ని సిచ్యువేషన్ ఏర్పడి పరిస్థితి అదుపు తప్పింది. సో అక్కడ జరిగింది ఇది మెయిన్. సో అట్లా ఒక 50 మందికి పైగా మృతి చెందారు. ఇంకొంతమంది అలా 7 చిన్నారు కూడా ఉన్నారు, 17 మంది మహిళలు కూడా ఉన్నారు మొత్తం. సో ఆహాకారాలు, ఆర్తనాదాలు. తొక్కిసలాట సమయంలో పోలీసులు అసహాయులుగా మారిపోయారు. పరిస్థితిని అదుపులోకి తేవడం వారికి అసాధ్యంగా మారింది. చీకట్లో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. తొక్కిసలాటలో చిక్కుకున్న జనం ఊపిరాడక ఉక్కిరిబిక్కిరైపోయారంట. సాయం చేయండి ప్లీజ్ పోలీస్ అంటూ ఆర్తనాదాలు చేశారంట. చాలామంది అక్కడే స్పృహ కోల్పోయారు. దారులన్నీ జనసంద్రంగా మారడంతో అంబులెన్స్లు కూడా వేగంగా చేరుకోలేకపోయారట.
సో ఏదైతే తొక్కిసలాటలో వీళ్ళు జనమందరూ ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి వేడుకుంటే పోలీసులు కూడా వాళ్ళని అదుపులేని పరిస్థితి. సో అక్కడికి ఎవరైనా అంబులెన్స్ రావాలన్నా కూడా అంబులెన్స్ రాలేని పరిస్థితి. సో జనం చూసుకోవచ్చు మనం ఫస్ట్ జనము ఎంత పొడుగుతూ ఉన్నారో, వీళ్ళకి అంబులెన్స్ ఎట్లా వస్తాయి, ఎట్లా పోతాయి, జనం తొక్కిసలాట జరిగితే ఎట్లా తీసుకుపోతారు. సో అందుకనే ఈ 50 మంది ఇంతమంది చనిపోవడానికి కారణము ఈ వీధే. ఇంత చిన్న వీధి ర్యాలీ చూసుకోవచ్చు మనం. సందర్భంలో కరూరు ప్రభుత్వ ఆసుపత్రి అంట క్షతగాత్రులను తరలించేందుకు సుమారు 50 అంబులెన్స్లను ఉపయోగించారట. క్షతగాత్రులు మృతదేహాలు బాధిత కుటుంబీకుల రోదనలతో కరూరు ప్రభుత్వ ఆసుపత్రి శోక సముద్రంలో మారిందట. ఒక్కో అంబులెన్స్లో 4-5 క్షతగాత్రులను కూడా తీసుకొచ్చారట. ఇక్కడ 80 మందికి పైగా క్షతగాత్రులు ఈ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారట. మరికొంతమంది క్షతగాత్రులు ప్రైవేటు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారట. విచారణకు ఆదేశం కూడా చేశారట. సో విషాదంపై ముఖ్యమంత్రి స్టాలిన్ సచివాలయంలో ఉన్నత స్థాయిలో సమీక్షించారట. మృతుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం ప్రకటించారట. క్షతగాత్రులకు 1 లక్ష చొప్పున అందిస్తామని ప్రకటించారు. అలాగే ఈ ఘటనపై హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ అరుణా జగదీశన్ నేతృత్వంలో న్యాయ విచారణకు ఆదేశించారట. ఆదివారం ఉదయం కరూరు వెళ్లాలని భావించినప్పటికీ శనివారం రాత్రికి ప్రత్యేక విమానంలో అక్కడికి చేరుకున్నారట. జరిగిన విషాదంపై విచారణకు ఆదేశించారట. ఇక స్టాలిన్ కుమారుడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ తన దుబాయ్ పర్యటనను రద్దు చేసుకొని విమానాశ్రయం నుంచి నేరుగా కరూరు చేరుకున్నారట. సో చూడొచ్చు మనం ప్రభంజనము, ఆంక్షలు, వివాదాలట. ప్రేక్షకులకు ప్రజలకు విజయ్గా సుపరిచితులైన ఆయన పూర్తి పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్. తమిళనాట ఇళయ దళపతిగా పేరు తెచ్చుకున్నారట. తమిళనాట విజయ్ రాజకీయ రంగ ప్రవేశం పెను సంచలనం సృష్టించింది. గత ఏడాది తమిళ వెట్రి కలగం తమిళ విజయ్ పార్టీ TVK party అయితే ఉన్నదో ఏర్పాటు చేశారంట. అక్టోబర్ 27న విల్లుపురంలో తొలి రాజకీయ సభకు భారీగా జనం తరలివచ్చారు. ఆ తర్వాత నిర్వహించిన సభల్లోనూ అదే పరిస్థితి. సభలకు వచ్చే జనాన్ని అదుపు చేయడం పోలీసులకు కష్టసాధ్యంగా మారింది. దీంతో విజయ్ ప్రచారానికి పలు నిబంధనలు కూడా విధించారట. అయితే దీన్ని సవాల్ చేస్తూ ఆయన పార్టీ హైకోర్టును ఆశ్రయించిందట. న్యాయస్థానం పోలీసుల నిబంధనల పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూనే అన్ని పార్టీల నేతల ప్రచారానికి ఒకే విధమైన నిబంధనలు రూపొందించాలని ఆదేశించిందట. సో ఈ ఫస్ట్ మీటింగ్ ఏదైతే ఉన్నదో పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత అక్టోబర్ 27న విల్లుపురంలో తొలి రాజకీయ సభ జరిగింది కదా, అది సక్సెస్ఫుల్గా కావడం జరిగింది. దానికి సంబంధించి విజయ్కి వచ్చిన ఫ్యాన్స్ కావచ్చు, విజయ్కి వస్తున్న అభిమానులు కావచ్చు, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కొంచెం లిమిటెడ్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ విజయ్ హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టును ఆశ్రయిస్తే కోర్టు కూడా ఏమన్నా అంటే అందరికీ రాజకీయ నాయకులకు అన్ని పార్టీలకు పర్మిషన్ ఇచ్చినట్టే నాకు కూడా ఇవ్వాలని చెప్పేసి తను స్టే తెచ్చుకోవడం జరిగింది. సో అట్లా ఇప్పుడు ఈ ర్యాలీ కావచ్చు, ర్యాలీలు కావచ్చు, సభలు కావచ్చు కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనా ప్రజలు మెయిన్ దృష్టిలో పెట్టుకోవాలి. వీళ్ళను కాపాడాల్సింది మెయిన్ ప్రభుత్వమే. ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి మళ్ళీ ప్రభుత్వమే ఆదుకోకపోతే తీవ్ర నష్టాల్లోకి వాళ్ళ కుటుంబాలు వెళ్ళిపోతాయి. సో అట్లా ఒక్కొక్క ఆసుపత్రిలో 80 మందికి పైగా క్షతగాత్రులు ఉన్నారట మొత్తం.